రంగారెడ్డి రాజేంద్రనగర్లో భారీగా నకిలీ సిగరెట్స్ పట్టివేత. 2 కోట్ల విలువ చేసే వివిధ బ్రాండ్స్కి చెందిన సిగరెట్స్ సీజ్ చేసిన రాజేంద్రనగర్ ఎస్టీఓ బృందం. బీహార్ నుండి హైదరాబాద్కు ఓ కంటైనర్లో సిగరెట్స్ స్మగ్లింగ్. విశ్వసనీయ సమాచారం మేరకు గగన్ పహాడ్ పార్కింగ్లో మాటు వేసి పట్టుకున్న ఎస్ఓటీ. నలుగురు అరెస్ట్. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న కాప్స్.
విచారిస్తే రెహమాన్ అని చెప్పి చెప్తా ఉన్నారు. అది కూడా ఎంతవరకు కరెక్ట్ అని నిర్ధారించుకుంటాము. ఇప్పుడే అది జరిగింది కాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఆ డీటెయిల్స్ అన్ని కూడా.
ఎవరినైనా అదుపులోకి తీసుకురా సార్?
ఇప్పుడు డ్రైవర్లు ఒక ఇద్దరు ఉన్నారు. మళ్ళీ తర్వాత ఇంకో అతను ఇక్కడ పైలట్గా వచ్చిండు వాళ్ళని చూపించడానికి. ముగ్గురు వ్యక్తులని వాళ్ళు కూడా బీహార్కు సంబంధించిన వాళ్ళే. వాళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నాము. లోకల్ అతను ఎవరో తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పేరేంటారు, ఎలియాసుద్దీన్ అనే వ్యక్తిని మధ్యవర్తిగా ఎవరైతే కన్సైనీ ఉన్నారో ఆ కన్సైనీ పంపించినట్టు చెప్తా ఉన్నారు.
వన్.
అతన్ని కూడా అదుపులో తీసుకొని విచారిస్తున్నాము. ఇంకా విచారించలేదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత అతన్ని విచారించి టోటల్ డీటెయిల్ తీసుకొని అసలైన నిందితుని డెఫినెట్గా పట్టుకొని అరెస్ట్ చేస్తాం.
అంటే ఫేక్ ఫేక్.
సార్, ఇక్కడి నుంచి డైరెక్ట్గా పంపిస్తున్నారా లేకపోతే మామూలుగా మళ్ళీ వేరే?
గోడౌన్స్ అయితే మీరు అడిగింది కరెక్ట్. గోడౌన్స్ అయితే తీసుకుపోవాలి. యాక్చువల్గా అయితే ఏదైనా కరెక్ట్ కన్సర్న్ ఉంటే గోడౌన్కి తీసుకుపోయి అక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. అట్లా లేకుండా వాళ్ళు ఇక్కడ నుంచే ఎన్ని వచ్చినాయని తెలుసుకొని ఎవరెవరికి ఎక్కడెక్కడ పంపించాలనేది.